హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ ఉగాది. అలాగే ఈరోజు మీ ఇంట్లో ఏమేమి స్పెషల్స్ చేసుకున్నారో తప్పకుండా కామెంట్ చేయండి. ఈరోజు మా ఇంట్లో స్పెషల్స్ అయితే ఉగాది పచ్చడి, అలాగే రొయ్యల కర్రీ. మీకు ఉగాది పచ్చడి ఎలాగో తెలుసు, సో నేనైతే రొయ్యల కర్రీ కూడా తెలుసు, కానీ నా స్టైల్లో ఇలా చేశాను. కానీ రొయ్యల కర్రీ కానీ ఫిష్ అయినా సరే వండిన వెంటనే కాకుండా 2-3 అవర్స్ తర్వాత తింటే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. మీకు ఎలా ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. అలాగే మీరు రొయ్యల కర్రీని ఏ స్టైల్లో చేస్తారో తప్పకుండా కామెంట్ చేయండి. మీకు ఈ స్టైల్ నచ్చిందా లేదా అనేది తప్పకుండా కామెంట్ చేయండి. కర్రీ అయితే చాలా టేస్ట్గా వచ్చింది, చాలా అంటే చాలా బాగుంది. ఇప్పటికి నేను ఒక 5 టైమ్సే చేశాను. ఈసారి అయితే చాలా బాగా వచ్చింది. అది ఎందుకో మీరు గ్యాస్ చేసి చెప్పండి.